హలో అండి అందరికీ, welcome to my channel. ఈరోజు ఒక కొత్త కాన్సెప్ట్తో మీ ముందుకు వచ్చేసాను. అదే మక్క గారెలు. నా కుకింగ్లో మీకు ఒకసారి మా కుకింగ్ ఎలా చేస్తానో నేను ఒకసారి చూపిద్దామని చెప్పేసి నేను ఇది ట్రై చేద్దాం అనుకున్నాను. అసలు నేను చేయలేదు. ఈ మొక్కజొన్న ఇది చాలా కంకులు చాలా ఉన్నాయని చెప్పేసి ఇత్తులని తీసేసాను. ఫస్ట్ ఇత్తులని తీసేసి పక్కకు పెట్టుకున్నాను. దాని తర్వాత కొత్తిమీర, దాని తర్వాత పచ్చిమిర్చి, ఆనియన్స్, ఇవన్నీ మనకి ఏమైతే మక్కగారెలు మనం చేస్తామో అవన్నీ నేను పక్క పెట్టుకున్నాను. క్వాంటిటీ అయితే నాకు సరిపడా తీసుకున్నాను. మీకు ఎంత క్వాంటిటీ ఇత్తులు ఉంటే అంత క్వాంటిటీలో తీసుకున్నాను. ఉల్లిపాయ, ఇంకా అల్లం, ఇంకా తర్వాత జీలకర్ర, ధనియాలు, ఇవన్నీ ఒక దగ్గర కొంచెం గ్రైండ్ చేసుకోవాలండి. ఇలా నేను చూపించిన జార్లో తీసుకొని గ్రైండ్ చేసుకున్నాను. ఈ గ్రైండ్ చేసి ఇత్తులు కూడా గ్రైండ్ చేసుకున్నానండి. ఫస్ట్ మొక్కజొన్నలు, ఇత్తులు, మొక్కజొన్న ఇత్తులు, పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు అన్నీ ఏమైతే నేను ఇప్పుడు చూపించానో అవన్నీ నేను గ్రైండ్ చేసుకుని పక్క పెట్టుకున్నాను. దాని తర్వాత కొంచెం బియ్యం పిండి, మినపప్పు, పెసరపప్పు, ఇంకా ఆనియన్స్. ఇప్పుడు నేను అందులో వేసిన ఆనియన్స్ కాకుండా నేను సపరేట్గా మళ్ళీ వేసుకున్నాను. ఆనియన్స్ సపరేట్గా వేసుకుంటే చాలా బాగుంటుంది కాబట్టి ఇలా మినపప్పు, పెసరపప్పు ఇలా అన్నీ కలిపేసుకొని మనకి ఇట్లా వడపిండి మనం చేస్తాం కదా, వడపిండి టైప్లో మనం పెట్టుకోవాలి. కొంచెం మనకి లూజ్గా అనిపించింది అనుకోండి, కొంచెం బియ్యపిండి వేసుకోవచ్చు. నేనైతే కొంచెము బియ్యపిండి వేసుకున్నాను. కావాల్సిన వాళ్ళు కూడా శనగపిండి వేసుకోవచ్చు. ఇక మరీ మరీ క్రిస్పీగా అయిపోతాయి శనగపిండి వేస్తే. నేను అంత శనగపిండి నేను యూజ్ చేయలేదు, ఒకటి 1 స్పూన్ యూజ్ చేశాను. ఎక్కువ మటుకు బియ్యం పిండి యూజ్ చేశాను. కొంచెం ఆయిల్ పెట్టుకున్నాను. ఇలా నేను చూపించినలాగా మనకి వడపిండి సేమ్ ఎలా చేస్తామో అంతవరకు అలా పెట్టుకోవాలి. అది నేను ట్రయల్ వర్షన్ వేసానండి. ఇలా మనకి గారెలు ఎలా వేస్తామో చేతికి, నాకు 2 హ్యాండ్స్ అవసరం వచ్చింది కాబట్టి నేను చూపించలేకపోయాను. 2 హ్యాండ్స్తో వేస్తాను నేను వడ. ఆ 2 హ్యాండ్స్తో వేసి ఇలా ఇలా వేసేసుకోవాలి. మీకు ఎలా కొంతమంది చేయితో ఒకటే హ్యాండ్తోనే వేస్తారు. గారెలు మీకు మన ఇష్టం ఉన్నట్టు వేసుకోవచ్చు. కొంతమంది కవర్ యూజ్ చేస్తారు, కొంతమంది టీది స్టెయినర్ దాని మీద వెనకాల యూజ్ చేస్తారు. నేనైతే డైరెక్ట్గా వేసేస్తాను. మీరు ఎలా చేస్తారో నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి. అండ్ ఇంకొకటి నేను ఇలా కొన్ని కొన్ని వేసాను. ఎక్కువ మటుకైతే నేను 3-4 ఒక వాయిలో వేస్తాను. ఇలా ఈ ఓపెన్ చేయగానే నాకైతే గారెలు అయితే చాలా నచ్చాయండి. నేను వేసిన వెంట వెంటనే మా పిల్లలు, మా అత్తయ్య, మామయ్య అందరు ఫాస్ట్ ఫాస్ట్గా చేశారు. నాకు అనిపించింది అసలు ఇన్ని రోజులు ఎందుకు చేయలేదు నేను అనిపించింది. మా ఆయన అన్నాడు చిన్న చిన్న పునుగులు టైప్ వేసి చూడు అంటే నేను ఇక చూడండి పునుగుల టైప్ కూడా ఇలా చిన్నగా పిల్లలకి చిన్న చిన్నగా వేసి చూపించాను.
ఈ మక్కగారెలు అనేవి స్నాక్స్కి బాగుంటాయి, టిఫిన్స్కి బాగుంటాయి, లంచ్ బాక్సెస్లో కొంచెం పక్కకి అంచుకు పెట్టుకొని తింటారు కదా చాలామంది, అలా కూడా బాగుంటుంది. పప్పులో కూడా అన్నం పెట్టుకున్నప్పుడు పక్క క్రిస్పీగా బాగుంటాయి. ఇవైతే నాకు చాలా నచ్చాయండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇందులో నేను చెప్పడం మర్చిపోయింది ఒక్కటే ఒక ఐటమ్ ఏంటంటే నువ్వులు కూడా వేసాను ఇందులో నేను మిక్స్ చేసేటప్పుడు, అందుకే క్రిస్పీగా పైన కనిపిస్తున్నాయి చూడండి నువ్వులు. అండ్ శనగపప్పు, ఇవన్నీ మనకి ఏదంటే అది వేసుకోవచ్చు. మనం సర్వపిండి ఎలా పెట్టుకుంటామో ఇవన్నీ వేసి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. అండ్ మీరు ఒకసారి ట్రై చేసి ఉంటే కమెంట్ సెక్షన్లో ఎలా ఉందో నాకు చెప్పండి. Thank you.